నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. నటుడు ప్రకాష్ రాజ్ గత కొంతకాలంగా, గత వారం 10 రోజులుగా చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ ట్వీట్స్ కానీ వివాదాస్పదంగా మారాయి. తాజాగా కూడా అతను ఒక ట్వీట్ చేశారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ. డైరెక్ట్గా పేరు మెన్షన్ చేయకుండా బహుశా గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అతనికి మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. ఈ వార్లో భాగంగానే అతని వ్యాఖ్యలు చేసి ఉంటారు. 2-3 రోజుల కిందట కూడా అతను మరొక వ్యాఖ్యలు చేశారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత మరొక అవతారం, ఏంటి అవాంతరం, ఎందుకు అయోమయం. గతంలో కూడా హిందుత్వం గురించి, హిందూ మతం గురించి చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి ప్రకాష్ రాజ్ మరొకసారి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు? అతనికి హిందువులపై ద్వేషమా, లేకపోతే పవన్ కళ్యాణ్పై కోపమా, ద్వేషమా అనేటువంటి చర్చ సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. దీనిపై స్పందించడానికి నాకు అందుబాటులో ఉన్నారు చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ స్వామీజీ. రంగరాజన్ స్వామీజీ నమస్తే. స్వామీజీ, మీరు ఈ వ్యాఖ్యలని ఎలా చూస్తారు? మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక 15 రోజులుగా ఒక చర్చ మొదలైంది. ఎక్కడి నుంచి అంటే స్వామివారికి వాడినటువంటి నెయ్యి పైన కల్తీ జరిగింది అనేటటువంటి విషయం తెరపైకి రావడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తన అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. అదే సమయంలో దానికి పూర్వం తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కూడా తన యొక్క ప్రెస్ మీట్లో స్వామివారికి వాడబడినటువంటి లడ్డు తయారీలో వాడబడినటువంటి నెయ్యి పైన కొన్ని కల్తీ జరిగినటువంటి విషయం గురించి వేరే ఎన్డీడీబీ రిపోర్ట్ కానీ వాటి గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఇప్పుడు నేను అది సుప్రీంకోర్టులో వెళ్ళిపోయింది కాబట్టి మ్యాటర్, మనం దాని మీద చర్చ కొంచెంసేపు పక్కన పెట్టాం. సుప్రీంకోర్టు కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది, దేవుళ్ళని కూడా రాజకీయానికి వాడకండి అని, don't drag gods into politics అని చెప్పి. సుప్రీంకోర్టు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఓపెన్ కోర్టులో ఏ అబ్జర్వేషన్ కూడా వారికి సహజంగా ఎవరి వాదులు ప్రతివాదులు కూడా వాళ్ళకి సహజంగా ఏది అనువుగా సులువుగా ఉంటుందో వాళ్ళకి మంచిగా అనిపిస్తుందో వాళ్ళు వాడుకుంటారు. సుప్రీంకోర్టు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. Because the case has been taken up and the hearing is again on October 3rd. October 3వ తారీఖు నాడు మళ్ళీ ఒక సుప్రీంకోర్టులో ఈ వివాదం మళ్ళీ రాబోతున్నది. అయితే దీని నడుమ మాధ్యమాల్లో, ముఖ్యంగా ట్విట్టర్ మాధ్యమంలో, దాని ఎక్స్ అంటారు ఇప్పుడు, కొంతమంది వారి యొక్క రాజకీయ కక్షను pawan kalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి పైన యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు వారి యొక్క ట్విట్టర్ వార్ అంటారు చూడండి, అది జరుగుతున్నది. కానీ అది వాళ్ళ యొక్క పరస్పర వాగ్వివాదం ట్విట్టర్ మాధ్యమంలో చేసుకోవడం, వ్యక్తిగత దూషణకి వారు పరిమితం అయిపోతే పర్వాలేదు. ఎందుకంటే రాజకీయంలో ప్రత్యర్థులు ఉండడం సహజం, ఎవరి వాదన వాళ్ళు వినిపించడం సహజం. వారి యొక్క రాజకీయ పోకడలో మనం దాంట్లో మాకేమీ ప్రమేయం లేదు అని ఇవాళ ఒక ట్వీట్ వేశారు, కొత్త భక్తులకి పంగనామాలు ఎక్కువ అనేటటువంటి ట్వీట్.
అవును
జనరల్ కమెంట్. జనరల్ కమెంట్ అంటే సమాజంలో ఉండేటటువంటి అందరినీ ఉద్దేశించి చేసినటువంటి ఒక కమెంట్. మీరు pawan kalyan గారిని టార్గెట్ చేసి మీ వ్యక్తిగతమైనటువంటి కోపం ఆయన పైన, ఆయన పాపులారిటీ పైన, ఆయన ఎలక్షన్ లో గెలిచిన దానిపైన మీకు అక్కసు ఉండొచ్చు.
అవును
అది మీ వ్యక్తిగతమైన విషయాలు. మీరు సినిమా ఫీల్డ్ లో మీరు ఏం మాట్లాడుకుంటున్నారో అది మీ యొక్క పరిధిలో ఉంటే సంతోషం.
రైట్.
కానీ దీంట్లో భక్తుడిని ఎందుకు లాగాలి? భక్తుడు మీకేం అపకారం చేశాడు?
అవును
ఇప్పుడు కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ అంటే అర్థం ఏంటి? ఆ ట్వీట్ యొక్క అర్థం ఏంటి? సారాంశం ఏంటి? అంటే కొత్త భక్తుడు ఎక్కువ నటిస్తాడా? అర్థం కావట్లేదు. ఇప్పుడు భగవంతుడి యొక్క సేవకులం మేమందరం స్వామివారి పరమ భక్తులుగానే మేము భావిస్తాం.
అవును
మేము నటించాం, నటించాల్సిన అవసరం కూడా మాకు లేదు.
కరెక్ట్.
భగవంతుడికి తెలుసు ఎవరు నటిస్తున్నారు, ఎవరు జీవిస్తున్నారు అని. ఇప్పుడు నటించేవాడు ఇంకొకరి నటన గురించి చెప్తున్నాడు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, an actor who lives by acting, నటించడమే జీవితం వాళ్ళది.
అవును
వాళ్ళు వేరే వాళ్ళని నటిస్తున్నారు అంటున్నారు. ఇంత దారుణమైనటువంటి మాట. ఇప్పుడు మీరు ఎన్నో పాత్రల్లో మీరు రిలీజియస్ సింబల్స్ మీ శరీరం పైన ధరించారు, ఆ పాత్రకి మాత్రమే ధరిస్తారు.
అవును
కానీ మేము అడ్డంగా కోసినా నిలువుగా కోసినా కూడా మా శరీరం పైన 12 ఊర్ధ్వపుండ్రాలు ఉంటాయి. 12 ఊర్ధ్వపుండ్రాలు అంటే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, వెనకాల పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. 12 ఊర్ధ్వపుండ్రాలు మాకు ఆచార్యులు వారు శంఖాన్ని చక్రాన్ని భుజం పైన మాకు ముద్రగా సమర్పిస్తే, ఆశీర్వదిస్తే, మాకు ఈ అష్టాక్షరి మంత్రోపదేశం అయిన తర్వాత 3 మాకు ముఖ్యమైనటువంటి మంత్రదీక్ష దొరికిన తర్వాత మేము ధరిస్తాం. 12 ఊర్ధ్వపుండ్రాలు ధరించడం మాకు యొక్క ఆజ్ఞగా భావిస్తాం. ఆచార్యుల యొక్క ఆజ్ఞ.
అవును
ఇవాళ నుంచి మీరు 12 ఊర్ధ్వపుండ్రాలు ధరించాలి. అప్పుడు కొత్తగా వేసుకున్నప్పుడు మేము 12 ధరిస్తాం. అంటే కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ అంటే అర్థం ఏంటి? ఈ ఆచార్య నిష్టని నువ్వు ఏళన చేస్తున్నావా?
భగవంతుడి పాదాన్ని ధరించడాన్ని హేళన చేస్తున్నావా? ఏది మీ హేళన యొక్క సారాంశమే? Be clear. మీకు ఈ ఏ మతంలో కూడా శరీరం పైన ఈ శరీరం స్వామివారికి చెందింది అనేటటువంటి ఏ మతంలో కూడా ఈ యొక్క చిహ్నాలు లేవు. కేవలం హైందవ సంప్రదాయంలో మాత్రమే తిలక ధారణం ఉంటుంది, ఊర్ధ్వపుండ్ర ధారణం ఉంటుంది. స్వార్థులు ఆ విశిష్టాద్వైతాన్ని అద్వైత సంప్రదాయం వాళ్ళు అడ్డంగా ఉండేటటువంటి ఒక విభూతి ధరిస్తారు. స్వామివారి యొక్క సేవకులైనటువంటి మేము స్వామివారి పాదాలని ధరిస్తాం. నడుము ఉండే పసుపు అమ్మవారి యొక్క ఆశీర్వాదం. ప్రతి ఒక్క శ్రీ వైష్ణవుణ్ణి ఇవాళ అవమానం చేసినట్టుగా మేము భావిస్తాం. ఈ రాజ్యాంగం ఈ దేశంలో మాకు ఫ్రీడమ్ ఆఫ్ వర్షిప్ ఇచ్చింది. Doesn't mean anyone can make a mockery of it. మీకు మీ వ్యక్తిగతమైనటువంటి దూషణలకి దయచేసి ఈ నామాల్ని లాగకండియ్యా. ఈ నామాలు మిమ్మల్ని ఏం అపచారం చేశాయి? మీకేం ఇబ్బంది కలిగించాయా? మీకు నటించడం, మేము కూడా సినిమాకి చూసాం, పైసలు పెట్టి మీ సినిమాలు చూసాం. అంటే మేమందరం కూడా మీకు ఏమన్నా సులభంగా అల్లాటప్పగా దొరికామా? దయచేసి ప్రకాష్ రాజ్ గారు, మీరు మంచి యాక్టర్, అద్భుతంగా నటిస్తారు, సంతోషం. కానీ జీవితంలో మాత్రం దయచేసి కొంచెం జాగ్రత్తగా జీవించాలని ప్రార్థిస్తాను.
అలా స్వామీజీ, మరొక విషయం, హిందూ మతం పైన లేకపోతే హిందుత్వం పైన సనాతన ధర్మం మీద కామెంట్లు చేయడం అనేది ఒక ఫ్యాషన్ లాగా మారిపోయింది ఈ రోజుల్లో.
సర్వేజన సుఖినో.
ప్రకాష్ రాజ్ గారు గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నారు. లడ్డూ వివాదం చెలరేగినప్పుడు కూడా ఎందుకు చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నారు, thanks to your partner అంటూ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఉద్దేశిస్తూ, ఇప్పటికే దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటినీ వదిలేసి ఇప్పుడు కొత్త కల్లోలాన్ని సృష్టించకండి అంటూ ఆయన మాట్లాడారు. మీరు కూడా చూసే ఉంటారు.
రాజకీయంలో ఆయన ఎలక్షన్లో గెలవలేదు, ఆయన బాధ ఆయనకు ఉంది.
అవును, అవును,
ఆయనకి ఎలక్షన్లో పోటీ పడి నిలబడ్డారో ఏమో తెలీదు నాకు, ఆయనకి ఎంతమంది ఓటేశారో తెలీదు.
ఎలా గెలవలేదు, ఓడిపోయారు.
ఆ బాధ ఆయనకు ఉండొచ్చు, ఆయన ఎక్కడైనా ఓడిపోయి ఉండొచ్చు. ఏదైనా ఇప్పుడు ఎందుకంటే మన ప్రజాస్వామ్య దేశంలో భగవంతుడు యొక్క అనుగ్రహం ఎలాంటి అంటే జనతా జనార్దన్, democracy is the way of life. ఈ దేశంలో ప్రజాస్వామ్య విలువల్ని మనం గౌరవిస్తాం. ఇవాళ రోజు ఆయన ఎలక్షన్లో గెలిచారు pawan kalyan గారు.
అవును,
ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. 5 సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇచ్చారు ప్రజలు. ఆయన అవకాశాన్ని ఆయన మంచి కార్యక్రమాలకి వాడాలని, భగవంతుడి ఆశీర్వాదం ఆయనతో ఉండాలని మేమందరం కూడా ప్రార్థిస్తాం. అట్ the same time మీరు ఎలక్షన్లో గెలవకపోవడం వల్ల మీకు ఏదైనా కేంద్ర ప్రభుత్వం పైన అక్కసున్నా, రాష్ట్ర ప్రభుత్వం పైన అక్కసున్నా కూడా మీరు ఒక మతాన్ని కించపరచకండి, సనాతన ధర్మాన్ని కించపరచకండి. ఎందుకంటే sanatana dharma మీలాంటి వాళ్ళు కొన్ని లక్షల మందిని చూసింది, మీలాంటి వాళ్ళు కొన్ని లక్షల మందిని చూసింది, ఇంకా చూస్తుంది, జీవిస్తుంది. ఈ దేశంలో ఆది లేదు అంతం లేనటువంటి ఒకటే ఒక ధర్మం sanatana dharma. దానికి అంతం నువ్వు తీసుకురాలేవు. తీసుకురావాలన్న ఆలోచన ఉన్నా కూడా దయచేసి ఈ వయసు ఎంత ఉందో తెలియదు నాకు, కొన్ని వేల మంది ప్రయత్నం చేశారు, ఓడిపోయారు, ఇంకా ప్రయత్నం చేస్తారు, ఓడిపోతారు. ఎందుకంటే నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రశః. ఆంజనేయ స్వామి లంకలో వెళ్ళి రావణాసురుడు ఎదురుగా ఒంటరిగా ఆంజనేయ స్వామి, నువ్వు ఒక్కడివే రావణాసురుడు అయ్యా, నీలాంటి 1000 రావణాసురులు వచ్చినా కూడా నన్ను ఏమీ చేయలేరు, నాలాంటి వాళ్ళు అస్త్రాలు శస్త్రాలు ఏమీ వాడడం, మీ లంకలో ఉండేటటువంటి చెట్లు రాళ్లతోనే మిమ్మల్ని కొట్టేస్తాము, నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది వానరులు శ్రీరాముల వారికి సైన్యంగా ఉన్నాము అన్న ఆంజనేయ ఏ సినిమా యాక్టర్కి భయపడేది లేదు. జీవించేటటువంటి వాళ్ళు, సమాజానికి హితం చేసేటటువంటి వారు కేవలం డైలాగులు చెప్పేస్తే సమాజం మంచి జరిగిపోదు నాయన. క్షేత్రంలో దిగి పని చేసి అప్పుడు మాట్లాడాలి. సర్వేజన సుఖినో భవంతు.
ధన్యవాదాలు స్వామీజీ. ప్రకాష్ రాజ్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున అలాగే హిందూ సంఘాల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తన అభిప్రాయాలు ఏమైనా కావచ్చు, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇది మొదటిసారి కాదు. వివాదం ముగిసిపోయింది అనుకున్న తర్వాత కూడా పదే పదే ఆ అంశాన్ని మళ్ళీ పెద్దది చేసేటువంటి ప్రయత్నం చేయడం, అటు జనసేన పార్టీ నుంచి, నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి, pawan kalyan అభిమానుల నుంచి కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇది హర్షించదగ్గ పరిణామం కాదు. హిందుత్వ పైన ద్వేషాన్ని మానుకో అంటూ ప్రకాష్ రాజ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే చాలామంది ధార్మిక సంస్థల నుంచి కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు కూడా ఈ మధ్య కాలంలో హిందుత్వాన్ని విమర్శిస్తూ లేకపోతే హిందూ మతాన్ని విమర్శిస్తూ వ్యాఖ్యలు చేయడం అనేది భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో, సెక్యులరిజం ముసుగులో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, దీనికి అడ్డుకట్ట వేయాల్సిందే అని పిలుపునిస్తున్నారు. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.